నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అండి. చూడండి, అర కేజీ టమాటాలండి, ఎల్లుల్లిపాయ ఒకటండి కనిపిస్తుందండి, ఒక 12 పచ్చిమిరపకాయలండి, పండి కూడా తీసుకున్నానండి, కొద్దిగా జీలకర్ర అండి, ఉప్పు తర్వాత వేసుకుందామండి. ముందు నూనె పెట్టుకున్నానండి, నూనె వేడెక్కింది, పచ్చిమిరపకాయలు వేసుకుని వేపుకుందామండి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలండి, అన్నీ సమానంగా వేగుతాయి పచ్చిమిరపకాయలు. ఎర్రగా వేపుకోవాలండి బాగా. చూడండి, పచ్చిమిరపకాయలు బాగా ఎగిపోయాయి కదండి. ఇలా వేగాలండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి, 2 టీ స్పూన్లు అండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఈ టమాటా పచ్చడిలో జీలకర్ర. కొద్దిగా వేగనివ్వాలండి. ఇడ్లీల్లో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి, అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఏం నేను కొత్తిమీర కూడా వేయట్లేదండి, కొత్తిమీర ఉన్నా వేయట్లేదు, ఓన్లీ టమాటా పచ్చడి అంతే. తీసేసుకుందామండి మిక్సీ జార్లోకి. ఇవి చూడండి, అన్ని మిక్సీ జార్లో తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదే నూనెలో మనం టమాటాలు వేసుకొని మగ్గు పెట్టుకుందామండి. బాగా వేడిగా ఉంది నూనె. చూడండి, నూనెలో టమాటాలు వేసేసుకున్నానండి. కొద్దిగానండి, చింతపండు ఎక్కువ వేసుకోవట్లేదండి, కొద్ది పుల్లగా ఉన్నాయి టమాటాలు. కొద్దిగా వేసుకొని మధ్యలో పెట్టుకునేలా టమాటాలు కప్పేసుకుంటే అందులోనే మగ్గిపోద్దండి చింతపండు. మూత పెట్టి మగ్గించుకుందాం టమాటాలు మనం. చూడండి, టమాటాలు మెత్తగా ఉడికాయండి. ఇంకొద్దిగా దగ్గరగా వండుకుందామండి. ఈ టమాటా పచ్చడి కదండి, కొద్దిగా గట్టిగానే ఉంటే టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ మెత్తబడిపోయాయి టమాటాలన్నీ. ఈ నీళ్ళు ఇంకే వరకు కొద్దిగా వండుకుందామండి, కొద్దిగా దగ్గరికి అయ్యేలాగా. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయి. నాటు టమాటాలు కదండి, బాగుంటాయి, మెత్తగా ఉడికిపోతాయి, తొందరగా అయిపోద్ది ఇది. అదే హైబ్రిడ్ టమాటాలు అయితే ఇలా ఉడకండి మెత్తగాని. ఇంకొద్ది ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, దగ్గర పడిపోయిందండి. ఇలా దగ్గర పడితే సరిపోద్దండి. ఇది చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత చూద్దామండి. మిక్సీ జార్లో వేసుకున్నానండి అన్నీ. ఇవి ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. టమాటాలు చల్లారిపోయినాయండి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి.
ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టుకున్నాను, కచ్చా పచ్చాగా పట్టుకున్నానండి. ఇందులో టమాటాలు వేసుకుందామండి. చల్లారిపోయిన టమాటాలు. ఇది ఒక్కసారి మిక్సీ పట్టుకుందామండి. చూడండి, టమాటా పచ్చడి మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇలా నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని ఉప్పు చేప నంజుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.